ఒక ఊరిలో ఒక గొప్ప గురువు ఉండేవాడు. ఆయన ఒక ఆశ్రమం నిర్వహిస్తూ ఉండేవాడు. ఆ ఆశ్రమానికి అనేక గ్రామాల నుండి చాలామంది శిష్యులు వచ్చి విద్య నేర్చుకుని వెళ్లేవారు. ఒకరోజు అక్కడ ఒక సమావేశం జరుగుతోంది. ఆ సమయంలో శిష్యులలో ఒకడు ఏదో దొంగిలించాడు. ఇతర శిష్యులు అది గమనించారు. అతను పట్టుబడ్డాడు. సమావేశం ముగిసిన తర్వాత అతను దొంగిలించిన విషయాన్ని వాళ్లు ఆ గురువుగారికి చెప్పారు. ఆ గురువు దానిని పట్టించుకోలేదు. చెప్పడానికి వెళ్లిన శిష్యులందరూ నిరాశతో, ఈ గురువుగారు ఏమిటి, మనం దొంగతనం గురించి చెప్పినా ఏమీ పట్టించుకోలేదే అని ఒకరికొకరు గుసగుసలాడుకొన్నారు. అయినా గురువు పట్ల భయంతో ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నారు. కొన్ని రోజుల తర్వాత అదే వ్యక్తి మళ్లీ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. శిష్యులు మళ్లీ ఆ గురువుకు విషయాన్ని చెప్పారు. ఆ గురువు అప్పుడు కూడా ఎప్పటిలాగే మౌనంగా ఉన్నాడు. అతను ఇలా ఉండటం చూసి ఆ శిష్యులకు కోపం వచ్చింది. వెంటనే ఆ శిష్యులందరూ ఒకచోట చేరి మాట్లాడుకున్నారు. వారందరూ కలిసి ఒక విజ్ఞాపన పత్రాన్ని తయారు చేశారు. దానిని గురువుగారికి తీసుకువెళ్లి ఇచ్చారు. ఆ విజ్ఞాపన పత్రంలో వారు ఏమి రాశారంటే, గురుదేవా, వెంటనే దొంగతనం చేసిన అతనిపై సరైన చర్య తీసుకోవాలి. మీరు అలాంటి వాడిని ఇక్కడ చేర్చుకోకూడదు. మీరు చేర్చుకుంటే మేము ఇక్కడ ఉండటం గురించి ఆలోచించడం ప్రారంభిస్తాము. అతన్ని ఈ మఠం నుండి తరిమివేయాలి. మీరు అతన్ని బయటకు పంపండి, లేకపోతే మేమందరం బయటకు వెళ్ళిపోతాము అని ఆ విజ్ఞాపన పత్రంలో రాసి ఉంది. గురువు ఆ విజ్ఞాపన పత్రాన్ని తీసుకుని చదివి చూశాడు. ఆ తర్వాత దానిని రాసిన వారందరినీ పిలిచాడు. అందరూ వచ్చి గురుగారి ఎదురుగా కూర్చున్నారు. వాళ్లను చూస్తూ, ఇలా చూడండి నాయనా, మీరందరూ తెలివైనవారు. మీకు ఏది మంచిది, ఏది చెడ్డది అనేది బాగా తెలుసు. మీరు ఇంకా ఏదైనా చదవాలని అనుకుంటే మరెక్కడైనా వెళ్ళవచ్చు. దానికి నేను అభ్యంతరం చెప్పను. కాని మీరు నిందించిన అతను ఉన్నాడే, అతనెలాగంటే అతనికి ఏది మంచిది, ఏది చెడ్డది తెలియదు. అందుకే దొంగిలిస్తున్నాడు. మీరు చెప్పినట్లుగా అతన్ని ఇక్కడ నుండి కొట్టి తరిమివేస్తే అతనికి మంచి చెడు తేడా ఎలా తెలుస్తుంది? అతనికి అది ఎవరు నేర్పిస్తారు? అందుకే అతను ఇక్కడే ఉంటాడు. అదే సరైనది. దీనికోసం మీరందరూ నన్ను వదిలి వెళ్ళినా సరే నేను అతన్ని వదలను అంటాడు. ఈ విషయాలు అన్నింటినీ ఆ దొంగ శిష్యుడు ఓ చెట్టు ప్రక్కన దాక్కుని వింటూ ఉన్నాడు. అతని కళ్లల్లో నీళ్లు నిండిపోయాయి. అతను లేచి గురువు దగ్గరకు వచ్చి అతని పాదాలపై పడ్డాడు.
అతని కన్నీళ్లతో అతని చెడు కడిగి వేయబడింది. ఈ సంఘటనతో మిగిలిన శిష్యులకు ఆ గురువు యొక్క గొప్పతనం అర్థమైంది. సారాంశం: ఒక ఉపాధ్యాయుడు బాగా చదివే విద్యార్థులకు మాత్రమే పాఠం చెప్తాను అంటే అది ఏమంత గొప్ప విషయం కాదు. సరిగ్గా చదవని వారిని కూడా మార్చి చూపించడమే గొప్పతనం. హాస్యం కోసం పిట్టకథ. ఈ కాలంలో ఆశ్రమం నడుపుతున్న అదేనండి స్కూళ్లు, కాలేజీలు నడుపుతున్న చాలామంది పెద్దలు తమ పాఠశాల, కళాశాలలో బాగా చదివే విద్యార్థులనే చేర్చుకోవడానికి ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే వాళ్లకి మంచి ర్యాంకులు రావాలి, తద్వారా తమ బిజినెస్ బాగా పెరగాలి. ఇది నేటి విద్యా పరిస్థితి. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి My TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.